ఒకసారి మా మరదల్ని నా పైన ఫీలింగ్ అడుగుదాం ఎట్లుందో. ఒకసారి మా మరదల్ని నా పైన ఫీలింగ్ అడుగుదాం ఎట్లుందో.
ప్రేమ ఓ ప్రేమ మన నీడల రంగు నేడే కలిసెనే.
ఉంది ఇదిగో నువ్వు అంటే ఇంత ఇష్టం, ఉంది ఇదిగో నువ్వు అంటే ఇంత ఇష్టం. నీ మీద ప్రేమ జావదు బావా, ఇంకొకరి మీద ప్రేమ పుట్టదు బావా. నీ మీద ప్రేమ జావదు బావా, ఇంకొకరి మీద ప్రేమ పుట్టదు బావా.
ఇదేనా ఇన్న డైలాగ్, ఇదేనా ఇన్న డైలాగ్.
పిచ్చిలో పీక్సుని చూద్దాం, రచ్చరంబోలా చేద్దాం, స్వర్గమే.
ఒకరు యూజ్ చేసింది నాకు అద్దే, ఒకరు యూజ్ చేసింది నాకు అద్దే.
ఏదో తేడాగా ఉందేంటి?
నువ్వు పోతే పో మా పెద్దవాత లేచిపోతా, నువ్వు పోతే పో మా పెద్దవాత లేచిపోతా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
ఏ హలో గైస్, మన టీములను అయితే కిలాడి పోరీస్ అయితే కొత్తగా టీం అయితే రన్ చేసిరు కదా, దాంట్లో రీసెంట్గా ఒక వీడియోని అయితే రిలీజ్ చేసినాం. ఎంతో కొంత రెస్పాన్స్ అయితే ఇచ్చారు గైస్ మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు. సో ఇప్పుడు ఏంటంటే వాళ్ళకు ఒక వీడియో ఇద్దామని నేను ఇవాళ కొడుతున్నా. ఏంది టీం పెట్టిర్రు ఎట్లా అనిపిస్తుంది, అండ్ ఇంకోటి ఏంటంటే నా పైన ఫీలింగ్ అడుగుతాం మా మరదల్ని, ఏ విధంగా ఆన్సర్ ఇస్తుంది ఎట్లా చెప్తుంది అనేది చూద్దాం. ఫన్నీగా అండ్ క్రేజీగా కిలాడి పోరీస్కి ఒక చిన్న కంటెంట్ ఇద్దామని చూస్తున్నా. ఇంకా మన టీంలోకి అయితే చాలామంది రావాలని చూస్తున్నారు, ప్రతి ఒక్కరు మేము రెస్పాన్స్ అవుతున్నా. నాకు మెసేజ్ చేసిన వాళ్ళని హైర్ కూడా చేసుకుంటున్నా. ఇన్స్టాలో నాకు ఎవరైనా ఇంతవరకు మెసేజ్ చేయని వాళ్ళు ఉంటే మెసేజ్ చేయండి, నేను చూసుకొని ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తా. అండ్ మా టీంలో కూడా మేము తీసుకొచ్చుకుంటాం, మంచి మంచి కంటెంట్ తీద్దాం. అండ్ ఎట్లా అంటే గర్ల్స్కో టీము బాయ్స్కో టీము, వాళ్ళ టీం వాళ్ళకు మన టీం మనకు, ఏంటంటే గర్ల్స్ బాయ్స్ ఒక టీం లెక్క ఫామ్ అయ్యి చేద్దామని థాట్. ఓకేనా? ఒకసారి ఆ లోపలికి పోయి మా మరదల దగ్గర పోయి టీం రన్ చేసిర్రు కదా ఎట్లున్నది అని, అంటే వాళ్ళకు పెట్టించినాం కదా కొత్తగా కాబట్టి ఎట్లున్నది ఫీల్ అని అడుగుదాం ఒకసారి. ఓకేనా? ఆంధ్ర గుట్టి, ఆంధ్ర గుట్టి
చెప్పు తెలంగాణ.
టీం బిల్డ్ చేస్తున్నారు.
నీ లెక్క బేవర్స లెక్క తిరుగుతావా?
ఆ టీం పెట్టి ఆ ఛానల్ ఫస్ట్ వీడియో ఎవరితో పెట్టినావు?
ఎవరితో కొట్టినా? నీతో కొట్టినానా?
నాతో.
బిల్డప్ ఇస్తున్నావా ఏం నీతో కొట్టినా అని?
బిల్డప్ కాదు, టీం రన్ చేసిర్రు కదా ఎట్లా ఖుషి అవుతుర్రా లేకుంటే బాధ ఉందా ఎట్లుందా అని అడగనీకి వచ్చిన నేను.
మరి ఇప్పుడు నేను ఎట్లున్నా? ఏడుస్తా ఉన్నానా? ఖుషి ఖుషిగా ఉన్నా,
ఎట్లున్నా గదే ముఖం కానీ, ఎట్లున్నా గదే ముఖం కానీ. సో ఎట్లా దిల్ ఖుషి అవుతుర్రా ఎట్లున్నారు ఏంది?
ఘోరం అవుతున్నా.
ఇంకా మీ టీంలో ఒక్కదానివే వచ్చినావు, ఇంకా మీ టీం అందరు ఎటు పోయి ఇప్పుడు ఎటు పోయిరా అని అడుగుతున్నా నేను.
వస్తారు, ఇప్పుడు ఎటు పోలే, ఉన్నారు ఇన్నే.
ఖాళీ వీడియో
నా అబ్బుగాడు,
అబ్బుగాడు బబ్బుగాడు అయినట్టు.
అబ్బుగాడు ఏ చెల్ ఏంది చెప్పు, ఊకే నష్టం కదా నువ్వు ఏంది
సార్ మీ టీంలో ఎంతమంది వస్తున్నారు, ఎవరెవరు వస్తున్నారు? అంటే కొత్త వాళ్ళకు చాయిస్ ఏమైనా ఉందా?
ఉంది
అంటే మిమ్మల్ని తెలిసిన వాళ్ళు కాకుండా
అందరికీ. అంటే యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్, ఉన్నోళ్ళకి.
ఓకే, వీళ్ళ టీంలో అయితే కొత్త రీసెంట్గా అయితే వీళ్ళ టీం రన్ చేసారు కదా, మీ అందరికీ తెలుసు కిలాడి పోరీస్. మంచిగా సపోర్ట్ చేద్దాం, నేను కూడా నా వీడియోలలో వస్తా. అండ్ ఇంకా వేరే వేరే వాళ్ళు కూడా వస్తారు టీంలకు, వాళ్ళ తరపు నుంచి వాళ్ళు వస్తారు, వాళ్ళకు మనకు సంబంధం లేదు, వాళ్ళ తరపు నుంచి వాళ్ళు, మా తరపు నుంచి మేము. మొత్తం యుద్ధాలు ఉంటాయి ఇక టీంలో, మొత్తం యుద్ధాలు ఉంటాయి ఇక టీంలో మొత్తం.
పీకినవుతాయి పీకినవుతాయి
ఎవరి ఎవరి
ఎవరైనా.
సరే గాయస్, ఇప్పుడైతే మనమైతే టీం అయితే బిల్డ్ చేసినాం. మీరు మొన్న వీడియోని అయితే చూసారు. ఇంకా ఏంటంటే ఇది అవుతున్నాయి కొన్ని కొన్ని సిస్టము అవి ఇవి తెస్తున్నాం టీమ్ ఆఫీస్ దగ్గరికి. ఇప్పుడు ఏంటంటే ఇలా ఎందుకు ఇప్పుడు ఈ వీడియో ఏంటంటే ఇప్పుడు వాళ్ళ టీం పెట్టినందుకు ఎట్లా ఫీల్ అవుతారు అనేది చెప్పేసారు. లాస్ట్ ఇంకోటి ఏంటంటే
ఏంటిది ఇంకోటి
లాస్ట్ ఇంకోటి ఏంటంటే
చెప్పు చెప్పు ఏంది నస పెట్టకు నువ్వు ఇక్కడ. నా కుక్క కూడా నేను దేక్తలే చూర్రా.
దాన్ని ఏమంటలేదు కానీ సరే, ఇప్పుడు బాయ్స్ టీం వచ్చింది అనుకో, వాళ్ళ పైన మీరు ఎలాంటి కంటెంట్ తీద్దాం అనుకుంటున్నారు?
అవలాగా వాళ్ళ మీద మేమేదో తీసు, వాళ్ళ మీద మేమేదో తీసు.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంట.
తీయకుండా ఇంకా మీకు ఛానల్ ఎందుకు మరి? తీయకుండా ఇంకా మీకు ఛానల్ ఎందుకు మరి?
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకోకు.
ఏసుడే ఏసుడే
అంటే ఎస్
పెట్ట పెట్ట కొట్టుడే
కొడితేనే కంటెంట్.
అంతే మళ్ళా.
సరే గాయస్, ఇప్పుడు వాళ్ళ టీంలో అయితే ఇంకా ఒక 2 days అయిపోయిన తర్వాత మొత్తం టీం అంతా బిల్డ్ అవుతుంది. బిల్డ్ అయిన తర్వాత ఎట్లా కంటెంట్ ఉంటుందో మీరు చూసి కామెంట్. ఏంది నీ బాధ ఏంది? కామెంట్ ఏంది నీ బాధ ఏంది?
బోలా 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 అదిరి బోలా.
దానికి నువ్వు నచ్చట్లేదురా పక్కన, నువ్వు నా పక్కన కూర్చుంటే అది ఒప్పుకోదు బొచ్చుగా, నువ్వు దాని పక్కన వచ్చి కూర్చుంటావు.
దాన్ని తీసుకొని వచ్చింది నేను. ఒకసారి మా మరదల్ని నా పైన ఫీలింగ్ అడుగుదాం ఎట్లుందో. ఒకసారి మా మరదల్ని నా పైన ఫీలింగ్ అడుగుదాం ఎట్లుందో.
ప్రేమ ఓ ప్రేమ మన నీడల రంగు నేడే కలిసెనే.
ఫీలింగ్ అంటే అడుగుతున్నా ఏంది అంటే ఫీలింగ్ ఏం లేదా?
ఉందిలే ఏడో అంత ఇంత.
అది అంతే ఉండదు తెలుసు, అంత ఉండదని మాకు తెలుసు. కానీ ఎంతో కొంత అది ఏదో ఎంత ఉన్నదో అది కొంచెం మాకు చెప్తే, నన్ను సపోర్ట్ చేసే వాళ్ళకి చెప్తే కొత్తగా ఏం లేదు, వాళ్ళకి చెప్పుకుంటా నేను, ఓకే నా మరదలకి ఇంత ఇష్టపడుతుందని.
గింతుంది. ఏం చేస్తావు చెప్పాలనా ఇప్పుడు?
అడిగిందే చెప్పమని.
అవునా, ఉంది ఇదిగో నువ్వు అంటే ఇంత ఇష్టం, ఉంది ఇదిగో నువ్వు అంటే ఇంత ఇష్టం.
అదెంత కిలోనా, 2 కిలోలా, 3 కిలోలా, ఎంత?
ఇంత 100 కిలోలు.
సరే, అది మాటల్లో కాదు, ఒక ప్రేమ రూపంలో చూపెడితే తెలుస్తుంది, మాటల్లో కాదు. ఓకేనా?
ఏమంటారు చెప్తా ఉండు.
డైలాగ్
ఇంకొకరి మీద ప్రేమ, సారీ, నీ మీద ప్రేమ జావదు బావా, ఇంకొకరి మీద ప్రేమ పుట్టదు బావా. నీ మీద ప్రేమ జావదు బావా, ఇంకొకరి మీద ప్రేమ పుట్టదు బావా.
దొరికింది.
ఇదేనా ఇన్న డైలాగ్, ఇదేనా ఇన్న డైలాగ్,
పిచ్చిలో పీక్సుని చూద్దాం, రచ్చరం బోలా చేద్దాం, స్వర్గమే.
ఇది ఇన్న ఎన్నో.
రే యాడంటే ఏంది నీకు కావాలా అంటే? నీ నీ
ఒకరు యూజ్ చేసింది నాకు అద్దే, ఒకరు యూజ్ చేసింది నాకు అద్దే.
ఏదో తేడాగా ఉందేంటి?
అంటే డైలాగ్ యూజ్ చేసింది అద్దు. డైలాగ్ నేను అన్నది నీ ఓన్గా చెప్పే, అంటే ఓన్గా డైలాగ్ చెప్పమంటే నా మీద ఉన్న ఫీలింగ్ తోటి చెప్పు, మళ్ళీ చెప్పు.
డైలాగ్ మరి ఏం చెప్పాలయ్యా? సరే నా ఓన్గా. అవును ఉన్న ఫీలింగ్ మరి. నీ మీద ప్రేమ చావదు, ఇంకొకరి మీద ప్రేమ పుట్టదు. లైఫ్ లాంగ్ నువ్వే మన ఇద్దరం ఏమంటారు, నువ్వు నాతో ఉండిపోవాలి లైఫ్ లాంగ్.
ఫస్ట్ డైలాగ్ వచ్చిన చూడు, అంటే నేను చచ్చిపోతే ఇంకొకడు వస్తాడు.
ఆ డైలాగ్ తీసేసి చచ్చిపో బావ, నువ్వు చచ్చిపోతే నేను వస్తాను వెనకాల.
అద్దు నీ చెల్లి ఉంటుంది,
మళ్ళీ నువ్వు దయ్యమే పట్టుకున్నావు అనుకో, నేనేం చేయాలి స్వామి?
నేను పోతే నా వెనక మీ చెల్లి రానికి రెడీ ఉంది.
మా చెల్లె పాట తీస్తా పండబెట్టి.
మీ చెల్లి ఉంది కదా, మీ చెల్లి అంటే నాకు ఎవరే మరదలు.
అయితే కాలం ఏమంటారు, నువ్వు వదిలిపెట్టి వెళ్ళిపోయినా, బ్రేకప్ చేసుకున్నా, నేను లవ్ చేయనీకి కారణం ఏం తెలుసా?
ఇంకొకరు ఉన్నారా?
మా పెద్ద బావ ఉన్నాడు. నువ్వు పోతే పో, మా పెద్ద బావతో లేచిపోతా, నువ్వు పోతే పో, మా పెద్ద బావతో లేచిపోతా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
వాని దగ్గర నువ్వు ఇట్లా చెప్పినావు అనుకో, గోడ పెట్టి ఇట్లా లేపుతాడు, ఇట్లా పెట్టి ఇట్లా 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 మీదికి లేవడుతాడు, ఇట్లా ఇసురుతాడు డైరెక్ట్.
ఎందుకు లేపుతాడు? ఎంత మంచిగా పిలుస్తాడు తెలుసా? బా చెప్పు మరదలని. నువ్వు నా ఏతుల మొహమాడ ఎప్పుడైనా మాట్లాడినావా అసలు నాతో?
అంటే వాడు పిలిచే
అసలు ప్రేమగా అన్నావా నువ్వు మరదలని? నేను ఎన్నిసార్లు బావా బావా అంటే ఒక్కసారి మరదలు అన్నావా? అదే మా పెద్ద బావని చూసుకో, ఒక్కసారి బావ అనగానే హా మరదలు.
నేను ప్రేమని మాటలలో చూపేది, నేను మనసు ద్వారా చూపెడతా, నేను మనసు ద్వారా చూపెడతా.
థూ నీ బతుకు.
అది ఏమవుతుంది? కెమెరా కెమెరా పట్టుకొని వచ్చినావు.
ఏడ పెద్ద బాడీ బిల్డర్ ఎడికి బాడీలు ఉన్నాయని వీడిని చూపిస్తా. హెట్ ఫాల్తుగా ఇంత కేజీ కండలేదు నీ మకాడ, నీకు ఎందుకురా ఏతులు?
కేజీ కండలేదు కానీ విశాలమైనంత ప్రేమ ఉంది నా దగ్గర, అది నీకు అర్థం కాదు.
తీసి ఇగో తీసి పెట్టుకో.
మీరు కండలు ఇవి చూస్తారు, ప్రేమను చూడరు. ఏడా సరే, ఇది అంత ఎందుకు ఇప్పుడు ఈ పంచాయతీ అంత ఎందుకు మీరు?
నువ్వే పెడుతున్నావు లంగాల పంచాయతీ ఊకే, నీ మీద ఎంత ఉంది, నా మీద ఎంత ఉందని ఎందుకు ఇట్లా కొనుక్కుంటున్నావు?
సరే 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 సరే, అన్ననో అనలేదో ఏమో కానీ తెలియదు కానీ సరే సరే సరే.
నువ్వు అంటున్నావు లేదా? తెలియదు కానీ
ఇప్పుడు ఏంటంటే మీరు టీం పెట్టారు, మేము టీం పెట్టినాం, ఓకేనా?
అవును పెట్టాము.
ఉప్పటి నుంచి ఇన్ని రోజులు చేసిన కంటెంట్ కాకుండా ఒక మంచి కంటెంట్ తోటి ముంగడి పోతామని వాళ్ళకు ఒకసారి చెప్పుదాం. అది ఏ విధంగా చెప్తూ ఒకసారి మీ ఛానల్ మీరు ప్రమోషన్ చేసుకోరు, ఇంట్రడ్యూస్ చేసుకోరు, ఎట్లా ఏ
అవును ఇప్పుడు రాయ సృజను నువ్వు వచ్చి మా ఛానల్ ఇంచు నేను ఏమైనా అన్నా నేను? అవును ఇప్పుడు రాయ సృజను నువ్వు వచ్చి మా ఛానల్ ఇంచు నేను ఏమైనా అన్నా నేను?
నాకు అర్థం కాలేదు సార్.
ఏం చేయమన్నావు?
ఇంటరేషన్ చెయ్యి అంటే ఇంటరేషన్ చెయ్యి అంటే మా ఛానల్ గురించి నువ్వు చెప్పాలి, నేను ఒక్క మాట అన్నా నిన్ను.
సరే, అనలే అనలే.
మరి ఎందుకు ఎత్తులు పడుతున్నావు వచ్చే?
సరే సరే, నేను ఏం చెప్పా ఇప్పుడు మీ ఛానల్ గురించి మీరు ఏమేమి కంటెంట్ ఇస్తారు, ఎలాంటి కంటెంట్ ఇస్తారు?
మా కంటెంట్ మేము ఇచ్చుకుంటారా, మేము చెప్పుకోము, మేము ఇచ్చినాక తర్వాత చెప్తాము, అప్పుడు చూసుకోండి కంటెంట్ ఎట్లుందో అప్పుడు కామెంట్ చేయండి, అంతే.
సరే, ఓకే, డన్.
అర్థమవుతుందా? ఇప్పుడే చెప్పుకొని పబ్లిక్ చేస్తా.
కామెంట్
నీ ఏతులు మాకు నా చెప్పు, ఎందుకు బే కాలెత్తుతావు పడకావు, ఎందుకు బే కాలెత్తుతావు పడకావు.
ఊరుకో హృదయమా ఉప్పెనై రాకుమా.
ఇదంతా అది గైస్. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు సపరేట్ టీం రన్ చేసారు, మేము రన్ చేస్తున్నాం. ఇంకా మాది రన్ కాలే, రన్ చేస్తున్నాం. ఇంకేంది, ఇన్ని రోజులు ఎట్లా సపోర్ట్ చేసారో ఆ విధానం సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాం. అండ్
దీన్ని మాత్రం సపోర్ట్ చేయొద్దు, దీన్ని మాత్రం సపోర్ట్ చేయొద్దు.
అండ్
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా
ఇప్పుడు అనండి.
వాళ్ళు నువ్వు
మరి వాడు ఏతులు పడతాడు, ఘోరం ఏతులు పడతాడు వీడు.
సరే, వాళ్ళ తెలిసి ఎవరైతే పడతారు.
అవునవును తెలుస్తుంది, ఇట్లా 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 అంటాడు.
సరే, అది నా మేము మాట్లాడే విధానమే, అది నా న్యాచురల్.
అది నా ఏం చేయాలైతే అది నా
మీ లెక్క ఏదో మీ లెక్క ఏదో
కాదురా.
తెచ్చిపో అట్లా
ఏ చివ ఎందుకు కొడతావు చేతులు, ఎందుకు లేపుతున్నావు మీదకి?
అట్లా అట్లా మీరు ఇట్లా
నీగో మా అన్న వాళ్ళందరికీ చెప్తా, నువ్వు చూసుకో, గుల్ల గుల్ల చేస్తా నిన్నైతే.
ఏమని గుల్ల గుల్ల అంటే కొట్టిపిత్తవా, తన్నిపిత్తవా?
నీ బక్కలో పర్సెంట్కి నేనే ఎక్కువ, మళ్ళీ ఇప్పుడు 10 మందిని పిలవాలి బొచ్చుగా.
చూసుకుందామా చూసుకుందామా?
దా దా
నీ ప్రతాపము నా ప్రతాపము తట్టుకోలేవు. మళ్ళీ మీ వాళ్ళు వచ్చి నన్ను ఏంది మా బిడ్డను ఇట్లా చేసినావు అంటారు. సరేనా? ఇప్పుడు ఏమన్నా ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావా మీ ఛానల్కు, మీ కొత్త ఛానల్?
మా ఛానల్కా? మా ఛానల్కి మేమైతే కొత్తగా ఛానల్ రన్ చేస్తున్నామని తెలుసు అందరికీ.
తెలుసు, నేనే చెప్పిన కదా. నువ్వేమన్నా కొత్తదేమన్నా?
మేము చెప్పలే ఫస్ట్, మేము ఇంట్రడక్షన్ ఇచ్చుకోవాలి, నువ్వే ఇచ్చినావా ఫస్ట్?
సరే ఇప్పుడు చెప్పు. సరే సరే ఇప్పుడు చెప్పు. సరే ఇప్పుడు చెప్పు, మీ టీంలో ఎలాంటి కంటెంట్ వస్తుంది అనేది.
మంచి కంటెంట్ వస్తుంది. ఏ ఎలాంటి కంటెంట్ మేము చేసినాక చూపిస్తాం, చేసి చూపిస్తాం, చెప్పి చూపియం.
మంచి కంటెంట్ అంటే ఎలాంటి కంటెంట్? ఓకే డన్. సరే ఓకే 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 okay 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 అమ్మ సరోజా వద్దు వద్దు, కూల్.
అర్థమవుతుందా? ఇదిగో ఇటు పట్టుకొని పిసుకుతే వస్తావురా ఇన్నే పడి.
సరోజా వద్దమ్మా వద్దమ్మా సరోజా వద్దు
ఏంది ఏ నొప్పి వస్తుంది, ఏ నొప్పి వస్తుంది సరోజా, ఏ నొప్పి వస్తుంది, ఏ నొప్పి వస్తుంది సరోజా.
వద్దమ్మా సరోజా వద్దు. సరే ఇప్పుడు వీళ్ళ మా టీం ఇంకా రాలే కాబట్టి మా టీం వచ్చేదాకా వీళ్ళ దాంట్లో కంటెంట్ వస్తుంది.
సరే సరే సరే
అండ్ ఇన్ని రోజులు గైస్ వన్స్ అగైన్ చెప్తున్నా, ఇన్ని రోజులు నన్ను ఎట్లా సపోర్ట్ చేసిరో ఆ విధానాన్ని సపోర్ట్ చేయండి అని మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. సపోర్ట్ చేయండి. అండ్ ఇప్పుడైతే ప్రజెంట్ ఒక్క మన అమ్మాయిల టీం అయితే రన్ అయింది, ఇంకో బాయ్స్ టీం రన్ అవుతుంది అండ్ ఇంకొన్ని ఛానల్స్ రన్ అవుతాయి. అండ్ మన ఫాలోవర్స్ కానీ ఇన్ని రోజులు నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అండ్ కొత్త వాళ్ళు ఎవరన్నా రావాలనుకుంటే మెసేజ్ చేయండి.
వాళ్ళు ఎవరైనా ఉంటే మెసేజ్ చేయండి,
100% నేను రిప్లై ఇస్తా అందరికీ. పోయిన వీడియోలో కూడా ఇదే చెప్పినా, ఇప్పుడు కూడా అదే చెప్తున్నా. ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తా, ప్రతి ఒక్కరికి 100% చెప్తున్నా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి నా ఇన్స్టాగ్రామ్కు.
ఉంటే కాంటాక్ట్ అండి, ఇన్స్టా మెసేజ్ చేయండి, నాకు చేయండి, ఆయనకే కాదు, ఆయన ఒక్కడే నా టీం లీడర్.
లేదు లేదు నాకే చేయండి, అందరు అమ్మాయిలు నాకే చేయండి.
అబ్బాయిలు నాకు చేయండి అయితే చేయండి.
సరే చేయండి, ఎంత కావాలంటే అంత చేసుకోరు, కానీ అమ్మాయిలు అయితే నాకు చేయండి.
వీడికేం ఫరక్ పడదు, ఎందుకంటే వీడు ఏమంటారు, ఎంతమంది అబ్బాయిలు నన్ను చూసినా కానీ వీడేం పట్టించుకోడు.
నేను నీకు నేను
నేనైతే వీడు ఏ అమ్మాయి ఒక్క అమ్మాయి చూసినా కోసి కారం పెడతా, కోసి కారం పెడతా.
నేను నీకు స్వేచ్ఛనిస్తున్నా, నువ్వు నాకు ఆ స్వేచ్ఛ ఇస్తారు.
స్వేచ్ఛ ఇస్తున్నట్లేదు తెలుసా, నా మీద లవ్వే లేదనిపిస్తుంది నాకైతే.
అప్పుడు లవ్ చూపి అంటే మీరు ఎట్లా ముద్దులు అవి ఇవి పెడతారు, కానీ నేను మనసుతో చూపెడతాను.
నేను ఏడు చూపిస్తున్నావు?
సరే గాయస్, మన నెక్స్ట్ వీడియో కోసం అయితే అందరు వెయిట్ చేయండి ప్లీజ్.
వెయిట్ చేయండి.
అందరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మన కిలాడి పోరీస్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకొన్ని వీడియోస్ మీ ముంగడే తీసుకొని వస్తారు, క్రేజీ క్రేజీ కంటెంట్ తీసుకొని వస్తారు.
వీడిని మాత్రం తీసుకురాని, ఇంకా ఓవర్ యాక్షన్ బాగా చేస్తున్నాడు.
మీ టీంలో మేము రమ్మన్న రాము ఇక, సరేనా మరి?
సరే గాయస్, కిలాడి పోరీస్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సరే ప్లీజ్ అందరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.